చాలా ప్రతిపాదించారు ఇక్కడ బాగుంటుంది అలా బాగుంటుంది అంటే అన్నిటికంటే కూడా నేను చెప్పింది ప్రైమరీలీ లా అండ్ ఆర్డర్ ఈజ్ వెరీ ఎసెన్షియల్ టూరిజం టు ప్రాస్పర్ అండ్ డెవలప్ అంటే ఉదాహరణకి ఢిల్లీ నుంచి ఒక ఆడపిల్ల బైక్లో ఇది వచ్చింది ఒక మూడు వారాల క్రితం శ్రీశైలం వెళ్ళింది శ్రీశైలం వెళ్తే ఆడు ఏముంటుందని మోటార్ రైడ్ బ్లాగర్ అంటారు అంటే మోటార్ రైడ్ చేస్తూ వాడు బ్లాగింగ్ చేసుకుంటారు మన శ్రీశైలం వెళ్తే అక్కడ రూమ్ ఇవ్వలేదు ఎందుకు ఇవ్వట్లేదు మేము ఆడపిల్లలకి కొంటారు ఆడపిల్లలకి ఇవ్వం ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎందుకు ఇవ్వరు మాకంటే మేము అంత ఇది పాలసీ ఇక్కడ మేము ఇవ్వడాని చెప్పాము అది నా దృష్టిలోకి వచ్చింది అది చాలామంది సామాజిక మాధ్యమాల్లో మీరు ఒక ఆడపిల్లకి మీరు ఎలా ఇవ్వరు అది అని చెప్పి మాట్లాడుతూ నేను ఆ అమ్మాయిని మళ్ళీ మన ఆఫీస్ ద్వారా పిలిపించి మన కనకదుర్గమ్మ గుడి దగ్గర నుంచి తిరుపతి దర్శనం చేయించి మన శ్రీశైలం మల్లన్న దర్శనం చేసి పంపించాను ఇది ఇది నా ఉద్దేశం అంటే ఏంటంటే ఇది మొదటి స్టెప్ మీకు ఇక్కడ అంటే మన అతిథి మనం చూడాలని మన ఇంటికి అతిథి వచ్చినప్పుడు మనం గౌరవించాల్సిన పరిస్థితి గౌరవించడం మన సంస్కారం అందుకు మరి ఏంటి ఇబ్బంది ఉందంటే పాలసీ లోపాలు ఉన్నాయి ఒంటరి వస్తే బయటికి వెళ్ళకూడదు ఇంకా ఒక భయపెట్టే సమాజం అది ఒంటరి వస్తే అనుమానాస్పదంగా చూస్తారా ఇలాంటి మానుకోవాలి దానికి ఒక టూరిజం పాలసీ సేఫ్టీ టూరిజం పాలసీ అయితే రావాల్సింది అనేది నేను చాలా కరాఖండిగా చెప్పాను రోజున దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్పేది సింగపూర్ తరహా అభివృద్ధి సింగపూర్ తరహా అభివృద్ధి అని మీరందరూ అర్థం చేసుకోవాల్సింది కూడా సింగపూర్ తరహా అభివృద్ధి రావాలి అంటే సింగపూర్ తరహా పాలన చాలా చాలా అవసరం లిక్ వాన్ యూ ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ లేట్ ప్రైమ్ మినిస్టర్ ఆయన సొంత మనుషులు కూడా ఒక స్పేర్ చేయలే స్నేహితుడిని కూడా అండ్ కేనింగ్ ఉంది ఈరోజుకి ఈ రోజుకి తప్పు చేస్తే ఒక కేనింగ్ పనిష్మెంట్ ఉంది ఇంకా బ్రిటిష్ వాడు వదిలేసిన పనిష్మెంట్ పోలేదు ఇంకా ఉంది మనల్ని కొట్టమని నేను చెప్పట్లేదు కానీ లాండ్ ఆర్డర్ కనుక దెబ్బతింది అంటే మటుకు టూరిజం దెబ్బ రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఒకళ్ళు వచ్చి మిమ్మల్ని చంపేస్తాము లేదంటే మిమ్మల్ని కూర్చోబెట్టి ఒక్కొక్క పోలీస్ ఆఫీషియల్ని మేము మీకు ఏంటో చూపిస్తాం లేదంటే కాంట్రాక్టర్స్ని బెదిరిస్తాము అంటే దట్ విల్ సెండ్ ఎ వెరీ రాంగ్ సిగ్నల్ అలాంటి వ్యాఖ్యలకి నా సమాధానం ఒకటే పర్మనెంట్గా ఇలాంటి మాటలు రాకుండా ఉండాలంటే నాకు ఏం చేయాలో చాలా బాగా తెలుసు నాకు అని మీరు ఇంకా బెదిరించడాలు మానేసాలి వైసీపీ నాయకులకు మీరు